అబ్రహాముకి దేవుడు తన సంగతంతా చెప్పాలనుకుంటున్నాడు. అబ్రహాముకే కాదు, నీకు కూడా తన సంగతి చెప్పాలనుకుంటున్నాడు. నా బాధ అంతా నీతో చెప్పుకోవడానికి ఆశపడుతున్నాను. నేను చేయబోతున్న సంగతులు నేను నీకే తెలియజేయాలని ఆశపడుతున్నాను. నేను నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఎక్కడున్నావంటే ఎల్లి చెట్టు దగ్గర దాక్కున్నాడు. ఆదామా ఎక్కడ? నేను నీతో మాట్లాడాలి. ఆదామా ఎక్కడ? ఎంతమంది గురించి మాట్లాడట్లేదండి ఇప్పుడు. ఎవరికి వాళ్ళు ఇప్పుడు మంచం మీద దాక్కుంటున్నారు, ఇంట్లో దాక్కుంటున్నారు, వంటగదిలో దాక్కుంటున్నారు, డ్యూటీలో దాక్కుంటున్నారు, బంధువుల దగ్గర దాక్కుంటున్నారు, భర్తల దగ్గర దాక్కుంటున్నారు, పిల్లల దగ్గర దాక్కుంటున్నారు. నువ్వు మందిరం దగ్గర ఉన్నంతసేపు ఏం చేయాలో తెలుసా? సేవకుడు ఏదైనా పని చెప్తా పని చేయాలి. ఆ పరిచర్య చేసిన తర్వాత పరిచర్య ఏమీ లేకపోతే వెళ్ళిపోయి, పాస్టర్ గారు నాతో ఏమైనా పని ఉంటే ఒక్కసారి పిలవండి, ఈ లోపు నేను మోకరించి ప్రార్థన చేసుకుంటానని చెప్పి మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే వ్యక్తులు కావాలి ఈరోజు దేవుడికి. మోషే వచ్చాడు కానీ గుడారంలో నుంచి యెహోషువ రాలేదు. కారణం ఏంటో తెలుసా? దేవుని ప్రత్యేకమైన పిలుపు యెహోషువ మీద ఉంది కాబట్టి. పిలుపు ఉన్నవారు అందరిలాగా బాయ్ చెప్పేసి వెళ్ళిపోకూడదు. దర్శనం ఉన్నవాళ్ళు అందరిలాగా గడిపేసి వెళ్ళిపోకూడదు. దర్శనం భారం బాధ్యత ఉన్నవాళ్ళు, దేవుడి మీద ప్రేమ ఉన్నవాళ్ళు సమయానికి వచ్చి మీ సమయానికి వెళ్ళిపోకూడదు. ఈరోజు అబ్రహాముతో అది ఆగిపోదు. ఈరోజు నీకు నాకు కూడా ఆశీర్వాదం రావాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అంటే అబ్రహాం మరి నిలబడిపోయాడు, నేను పడిపోయాను కదా. పడిపోయిన ప్రతిసారి నువ్వు ఆనుకోవడానికి నీకంటూ ఏముందో తెలుసా? సిలువ. పడిపోయినా నీకంటూ ఒకటి ఉంది. ఏంటి? సిలువ. నువ్వు వెళ్ళిపోలేదు ఎక్కడికో, పడిపోయావు కానీ వెంటనే ఆనుకో, సిలువ ఉంది, మళ్ళీ పట్టుకుని వచ్చే అంతే. ఆ సిలువని టచ్ చేసి మళ్ళీ వచ్చే అంతే. ఆ సిలువను తాకి వచ్చే అంతే. మళ్ళీ దేవుని సన్నిధిలో అలా నిలిచి ఉండగలిగిన అనుభవం ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఆమేన్.